నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వారణాసిలో షాకింగ్ ఘటన జరిగింది. ఒక ఆడపిల్ల మీద కన్నేసి ఆ అమ్మాయి భద్రతను, గౌరవాన్ని దెబ్బతీసిండ్రని తీసుకెళ్లి అరెస్ట్ చేస్తే జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా వాడు అదే పని చేస్తున్నాడంటే వాడిని మృగమనాలా, లేకపోతే ఇలాంటి ఉన్మాదులకు భూమి మీద బ్రతికే హక్కు లేదనాలా నాకు తెలియదు. కానీ ఈ రౌనక్ అలీ గారికి నిజంగా బ్రతికే హక్కు లేదు అనిపించింది. అసలు ఎవరక్కా వీడు, ఏం జరిగిందంటే వారణాసిలో మరోసారి హిందూ కుటుంబం భద్రత, గౌరవం దెబ్బతింది. హిందూ బాలికపై కన్నేసి ఇస్లామిక్ యువకుడు రౌనక్ అలీ జైలులో శిక్ష అనుభవించి బయటకొచ్చాడు. బయటికొచ్చి కొన్ని రోజులు గడవక ముందే మళ్ళీ అదే నేరాన్ని పునరావృతం చేశాడు. గతంలో అపహరించిన అదే అమ్మాయిని ఈసారి కూడా మోసం చేసి కిడ్నాప్ చేసి చేయడం కుటుంబానికి తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే మిర్జా మురాద్ ప్రాంతంలో జరిగింది. ఆగస్టు పదిహేడున పదహారేళ్ల హిందూ బాలిక ఇంటి నుంచి ఆకస్మికంగా అదృశ్యమైంది. వెంటనే అమ్మాయి తండ్రి పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు. రౌనక్ అలీనే నిందితుడిగా స్పష్టంగా పేర్కొన్నారు. ఇది తొలిసారి కాదని, ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో కూడా ఇదే బాలికను అతను కిడ్నాప్ చేసి నాలుగు రోజులకు పోలీసులు ఆమెను రక్షించి అలీని అరెస్ట్ చేశారు. అయితే జైలు శిక్ష అనుభవించిన తర్వాత కూడా అతనిలో ఎలాంటి మార్పు రాకపోవడం, మరలా అదే నేరాన్ని చేయడం చట్టంలో ఉన్న లోపాలను బహిర్గతం చేస్తుంది అంటున్నారు. స్టేషన్ ఇన్ఛార్జ్ ప్రమోద్ పాండే మాట్లాడుతూ ఈ కేసుపై కిడ్నాప్ సెక్షన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితుడి కోసం పోలీస్ బృందాలు గాలిస్తున్నాయని చెప్పారు. అయితే బాలిక కుటుంబం తీవ్ర ఆగ్రహంతో పాటు నిరాశ వ్యక్తం చేస్తూ అలాంటి అలవాటు నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోకపోతే హిందూ కుమార్తెలు ఎప్పటికీ ప్రమాదంలోనే ఉంటారని పేర్కొన్నారు. ఈ ఘటన ఒక పెద్ద ఆందోళనకరణ ధోరణికి ప్రతిబింబమన్నారు. చిన్న హిందూ బాలికలను ఎరచేసి వేసి మోసం చేసి కిడ్నాప్ చేసే ఇస్లామిక్ వ్యక్తులు పెరిగిపోతున్నారనే వాస్తవాన్ని ఇది బయట పెడుతోంది. అదే నిందితుడు మళ్లీ మళ్లీ నేరాన్ని చేయగలగడం, కఠిన చట్టాలు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఇవన్నీ ఉన్నా కూడా ఫలితం శూన్యంగా కనిపిస్తుందనే విధానం, అలాగే వీటిని వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఎంతగా ఉంది అనేది కూడా చాటి చెప్తుంది. వారణాసి సహా దేశవ్యాప్తంగా హిందూ సమాజం దీనిపై దృష్టి పెట్టి రౌనక్ అలీని వెంటనే అరెస్ట్ చేసి మళ్ళీ ఎప్పటికీ బయటికి రానివ్వకుండా ఉంచేలాగా శిక్షించాలని డిమాండ్ చేస్తుంది. నేనైతే ఎప్పటికీ బయటికి రానివ్వకుండా కాదు, భూమి మీద బ్రతకకుండా చేయాలి, అలాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నా. ఇది ఒక కుటుంబ విషాదం మాత్రమే కాదు, హిందూ సమాజం గౌరవం, కూతుళ్ల భద్రత అనే అంశంగా ఆధారంగా మారింది. అదే సమయంలో ఈ ఘటన ఒంటరి నేరం కాదు. రెండు రోజుల క్రితమే మహమ్మద్ షరాఫ్ రిజ్వీ అనే వ్యక్తి నకిలీ హిందూ గుర్తింపులతో వివాహ ప్లాట్ఫామ్లలో డజన్ల కొద్దీ హిందూ బాలికలను ఉరితీసి వాడుకొని మత మార్పిడి వైపు నెట్టిన కేసు కూడా వెలుగులోకి వచ్చింది. ఈ రెండు ఘటనలు కలిపి చూస్తే కాశీ పవిత్ర భూమిలో హిందూ బాలికలపై లక్ష్యంగా దాడులు పెరుగుతున్నాయనే వాస్తవం స్పష్టమవుతుంది. హిందూ కుమార్తెల గౌరవం, భద్రత కోసం చట్ట వ్యవస్థ వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉత్పన్నమవుతుంది అనేది కూడా అర్థమవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే. రెండిట్లలో కూడా జాతీయవాదం, సనాతన ధర్మానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆఫీస్ త్వరలోనే స్టార్ట్ చేయాలని ఒక కలతో ఉన్నాను. కొంతకాలం ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.